యా హాయ్ హలో నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ చీదెళ్ళ సీతాలక్ష్మి, ఆస్టిన్, అమెరికా. నేటి కవిత జనన మరణాలకు ఆవలి వైపు అనే అంశానికి గాను నా కవితా శీర్షిక కనిపించని లోకం. జననానికి ముందు ఎక్కడో, పుట్టుక ఎక్కడో, చావు ఎక్కడో తెలియని అస్తవ్యస్త పరిస్థితి. రెంటి మధ్య సన్నని గీత, దాటాలన్న తాపత్రయం, అలవి కాని ప్రయాణం. పది నెలల చీకటి తెరను దింపి వెలుగులో చేరిన జీవి తనలో తానే నవ్వుకుని, తనలో తానే ఏడుస్తూ, ఎవరికి అంతు చిక్కని కలలో తేలియాడుతూ, తనదైన ప్రపంచంలో వాలిపోతూ, ఆనంద రసమయ జీవనంలో తూలిపోతూ, పెద్దదవుతున్న పెద్దదవుతున్న స్వార్థపు కొలిమి, కాలుతూ మండుతూ ఎవరికెవరు ఎందుకోసం అంతుపట్టని వ్యవహారం, పట్టువీడని అంతరంగం, ప్రపంచ చదరంగంలో తానే గెలవాలన్న ఆరాటం, బుగ్గి కాకముందే మేలుకోవడం లక్ష్యం, మంచివైపే పరుగులు సుఖం. వచ్చేప్పుడు తేలేదు, పోయేప్పుడు రాదు, అయినా ఆగని జీవితకాలం. వృద్ధాప్య ఛాయల్లో తెలుసుకున్న నీతి పాఠాలు, కనిపించని లోకం మరో ప్రపంచం, అంతా మాయ, మాయమవుతున్న బతుకు చిత్రం, చేసుకున్న కర్మను బట్టే సీటు భద్రం, పోయినా మిగిలే నీడల దృశ్యం, గీసుకున్న గీతను దాటుతూ కానరాని విశ్వంతో స్నేహం. బతికుంటే శివం, బతుకుపోతే శవం, బతికుంటే శివం, బతుకుపోతే శవం, రెంటిలో మధ్య జీవం, చేసుకోవాలి భవం, వ్యర్థం కాకూడదు భావం, వెంటరాదు ధనం, తెలిసి మసులుట ఘనం, అదే విచిత్ర బతుకు పయనం, కానరాని లోకంలో ఆత్మకు బలం. మీ డాక్టర్ చీదెళ్ళ సీతాలక్ష్మి.